హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ మధ్య వచ్చిన వరదలకి ఈ బండిలో చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో చూడండి. అది కూడా బయట పెట్టలేదండి, వరదలు వచ్చినప్పుడు ఇంట్లో పెట్టినా చూడండి, ఇంట్లో ఇంత వాటర్ వచ్చేసిందండి. వచ్చేసి చూడండి వాటర్ ఎన్ని ఉన్నాయో బండిలో. బండి అయితే టూ మంత్స్ అయిందండి తీసుకొని, కొత్త సీల్ బండి అండి. అయినా చూడండి వాటరు ఎలా లోపలికి వెళ్ళిపోయాలో లోపల పెట్టినా. ఇది మా తమ్ముడు బండి అండి. అలాగే మా వారు బండి, మా అబ్బాయి బండి కూడా ఇలాగే ఇన్ని వాటర్ వచ్చినాయండి. రిపేర్ చేయించడానికి షోరూమ్కి తీసుకువెళ్ళారండి. ఛార్జెస్ ఏమీ తీసుకోలేదండి. టూ మంత్సే కదండి అయ్యింది ఈ వెహికల్ తీసుకొని, అందుకని ఈ మధ్య వచ్చిందండి కొత్త నంబర్ కూడా. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో, తీసే కొలది వాటర్ వస్తూనే ఉన్నాయండి. వరదలకి ఇలా మునిగిపోయిందండి ఈ కొత్త బండి. చూడండి ఎన్ని వాటర్ వస్తున్నాయో. వరదల వల్ల చాలా చాలా మంది నష్టపోయారండి. కరెంట్ లేక, వాటర్ లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారండి. ఇలాంటి వరదలు ఎప్పుడూ రాకూడదని కోరుకుందామండి. Thank you.